రాత్రిపూట పాలలో యాలకులు, పసుపు కలుపుకొని తాగితే ఇన్ని లాభాలా? రాత్రిపూట గోరువెచ్చని పాలు తాగడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మనందరికీ తెలిసిందే. గోరువెచ్చని పాలు తాగడం వల్ల నిద్ర బాగా పడుతుంది. అయితే ఈ గోరువెచ్చని పాలల్లో ఇతర పదార్థాలు కలిపి తాగడం వల్ల మరిన్ని లాభాలు పొందవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. గోరువెచ్చని పాలలో యాలకుల పొడి, పసుపు కలుపుకొని తాగడం వల్ల కలిగే లాభాలు నమ్మలేరు. అవేంటో ఇక్కడ తెలుసుకుందాం. పాలలో కాల్షియం అధికంగా ఉంటుంది. అది ఎముకలను దృఢంగా తయారు చేయడంలో ఎంతో సహాయపడుతుంది. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల జీర్ణ వ్యవస్థ మెరుగు పనిచేస్తుంది. ఇక చిటికెడు యాలకుల పొడి, పసుపు కలపడం వల్ల మరిన్ని ప్రయోజనాలు కలుగుతాయి. అందుకే వీటిని గోల్డెన్ మిల్క్ గా అభివర్ణిస్తున్నారు. ఈ గోల్డెన్ మిల్క్ తో ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు తీవ్రమైన ఒత్తిడిని తగ్గిస్తాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. దీంతో పాటు పసుపు కలుపుకోవడం వల్ల ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు శరీరానికి విశ్రాంతి అందజేస్తాయి. అంతేకాకుండా జలుబు, దగ్గు వంటి సాధారణ సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. కఫంతో బాధపడేవారు ఈ యాలకుల పాలను తాగడం వల్ల సమస్య నుంచి విముక్తి పొందవచ్చు. అలాగే కీళ్ల నొప్పులు, కండరాల సమస్యలతో బాధపడేవారు కూడా ఈ పాలు తీసుకోవడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. గ్యాస్, ఉబ్బరం, అజీర్ణం వంటి సమస్యలతో బాధపడే వారికి పసుపు, యాలకులతో చేసిన పాలు తాగడం వల్ల ఈ సమస్య నుంచి ఉపశమనం కలుగుతుంది. యాలకులు, పసుపు రెండు నిద్రను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. యాలకులు ఒత్తిడిని తగ్గించే యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉంటాయి. అయితే పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను ఉన్నాయి. ఇవి శరీరానికి విశ్రాంతినిస్తాయి. పాలలో యాలకులు తీసుకోవడం వల్ల జలుబు, దగ్గు వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఛాతీలో పేరుకుపోయిన కఫాన్ని తొలగించడంలో కూడా యాలకులు ఉపయోగపడతాయి. పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. ఇవి కీళ్ల, కండరాల నొప్పిని తగ్గించడంలో సహాయపడతాయి. ఇక యాలకులు జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అజీర్ణాన్ని కూడా నివారిస్తుంది. సో ఇదాంటి ఇవాల్టి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్ తో మళ్ళీ కలుద్దాం. Until then, bye.